Hi friends, welcome back to our channel Sweety Tinku official. ఇవాళ అయితే నేను మమ్మీ స్టైల్ చికెన్ కర్రీ ఎలా చేస్తుందో చూపిస్తున్నాను. సో మమ్మీ అయితే ముందు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండీ పెట్టేసుకుంది. ఆ బాండీలో అయితే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకుంది. సో ఆయిల్ హీట్ అయినాక మమ్మీ దాంట్లో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంది. ఇలా 2 మీడియం సైజ్ ఆనియన్స్ అండ్ అలాగే ఒక 4 to 5 పచ్చిమిర్చి తీసేసుకొని మంచిగా ఆనియన్స్ అనేవి మీడియం సైజులో కట్ చేసేసుకొని వేసేసుకుంటుంది. సో ఆనియన్స్ అనేవి మంచిగా జల్దీ వేగడానికి అని చెప్పేసి మమ్మీ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకుంది ఇలా. సో మమ్మీ మధ్యలో మధ్యలో అయితే కలుపుతుంది, ఎందుకంటే ఆనియన్స్ అనేవి మాడకుండా ఉండడానికి అని చెప్పేసి. సో ఇలా ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినా మమ్మీ దాంట్లో పసుపు యాడ్ చేసేసుకుంది. పసుపు యాడ్ చేసేసుకొని దాన్ని అయితే మంచిగా మిక్స్ చేసేసుకుంటుంది ఆనియన్స్కి కలిసేటట్టు. ఇలా మిక్స్ చేసేసుకున్నాక మమ్మీ ఆల్రెడీ కొత్తిమీర పుదీనా కడిగి పెట్టేసుకుంది, అది కూడా యాడ్ చేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకుంటుంది. ఆ కొత్తిమీర అంతా యాడ్ చేసేసుకొని ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది, కొత్తిమీర కూడా దాంట్లో కలిసిపోయింది. సో ఇది మమ్మీ అయితే లిడ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు అయితే దాన్ని ఫ్రై అవ్వనిచ్చింది. అండ్ మమ్మీ నేను మాటల్లో పడి మర్చిపోయినాము, ఆనియన్స్ అనేవి మాడిపోయింది. సో దాంట్లో మమ్మీ కొంచెం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా అయితే కలిపేసుకుంది. ఇలా కలిపేసుకున్నాక మమ్మీ ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్న చికెన్ ఉంది, 1 kg chicken. ఆ 1 kg chicken మంచిగా దీంట్లో అయితే యాడ్ చేసేసుకుంటుంది. ఇలా యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ ఏదైతే ఉందో అది మొత్తం పీసెస్కి అంటుకునేలాగా అయితే మమ్మీ మంచిగా మిక్స్ చేసేసుకుంది. ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో లిడ్ పెట్టేసుకొని అయితే కుక్ చేసేసుకుంది. ఇలా 10 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది ఇలా మంచిగా బాయిల్ అయిపోయింది. చూసారా, ఈ విధంగా మమ్మీ మంచిగా మిక్స్ చేసేసుకుంటుంది బాయిల్ అయిన చికెన్ని. సో మమ్మీ దీంట్లో అయితే మసాలా యాడ్ చేయడానికి అని చెప్పేసి ఒక 3 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకుంటుంది. ఈ కారం అయితే మమ్మీ మా ఊరు నుంచి తెప్పించుకుంటుంది అనమాట, అయిపోయినప్పుడు అలా తెప్పించుకుంటుంది. అండ్ అలాగే దీంట్లో అయితే మమ్మీ 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటుంది. అండ్ అలాగే 3 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి అండ్ అట్లనే 1-1.5 టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంది. సో మా మమ్మీ ఏంది అంటే ఈ మసాలాలన్నీ మా మమ్మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటుంది. లైక్ 15 డేస్ లేదా 1 మంత్ పాటు చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటుంది. ఊకే ఏమంటారు షాప్లలో కొనుక్కునే బదులు ఇట్లా చేసుకుంటే లైక్ ఫ్రెష్ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఇంట్లో అని చెప్పి ఇలా చేసేసుకుంటుంది. సో మా మమ్మీ చికెన్ అయితే ఒక 5 మినిట్స్ పాటు అయితే ఇలా మంచిగా కలిపేసుకుంది. కలిపేసుకొని ఇలా లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే దాన్ని అట్లనే ఫ్రై అవ్వని అని చెప్పేసి అట్లా ఉంచేసింది. సో ఒక 5 మినిట్స్ తర్వాత మా మమ్మీ ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంది. సో గ్రేవీ టైప్ కావాలి అని చెప్పేసి ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని మా మమ్మీ లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుంది. 10 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది ఇలా మంచిగా బాయిల్ అయిపోయింది. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా కుక్ అయిపోయింది అనమాట. సో మా మమ్మీ స్టైల్ ఏంటి అంటే మా మమ్మీ ఒక్క టమాటా కూడా యూజ్ చేయకుండా అయితే చికెన్ చేస్తుంది అనమాట. ఇలా గ్రేవీ టైప్ అయితే వస్తుంది, టమాటా అయితే అస్సలుగా యూజ్ చేయదు. సో మీరు అందరూ అనుకుంటారు ఏంది ఆనియన్స్తోనే వేసేసుకొని తీయ అయిపోతుంది అని అనుకుంటారు. కానీ ఇది మసాలా అనేది మనం మసాలా ఇంకా కారం అనేది మంచిగా వేసేసుకున్నాం అనుకో, చికెన్ అనేది ఇట్లా టమాటా లేకుండా మంచిగా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. సో నేను ఏమన్నా అడుగుదాం అనుకుంటున్నా అంటే, నేను కూడా సేమ్ మమ్మీ ఎట్లా చేస్తా సేమ్ ప్రాసెస్ అదే రిపీట్ చేస్తా, కానీ నాకైతే ఒక్కసారి కూడా టేస్ట్ అయితే రాదే రాదు అండ్ ఇట్లా గ్రేవీ అయితే అస్సలకి రాదు. సో మీకు కూడా ఇలానే అయితే నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే like, comment, share and subscribe చేయడం అయితే మర్చిపోకండి. Until then bye bye.